శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము ఈ వీడియోలో చూద్దామండి. అభిషేకం మనము ఇంట్లోనైనా స్వామి విగ్రహం ఉందనుకన్నా సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహం ఉంటే ఈ విగ్రహానికి మనం అభిషేకం చేసుకోవచ్చు. లేదంటే మనము గుళ్ళో అయినా జంట నాగులకు అలాగ అభిషేకం చేసుకోవచ్చు. నేను ఇంట్లోనే స్వామికి చూడండి సుబ్రహ్మణ్య స్వామి ఇలా ఈ ప్రతి మంగళవారం ఇలాగ మనం ఈజీగా ఇంట్లోనే ఇలాగ చేసుకోవచ్చండి. మనం లలితా పుస్తకంలో సుబ్రహ్మణ్య అష్టకమును కరావలంబం సూత్రం ఆ సూత్రంతోనే చదువుకుంటూ మనం అభిషేకం ఇలా చేసుకోవచ్చు మనము. ఏ స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాదినాథ దేవేంద్ర వంద మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమ దేహి కరావలంబం. నిత్యన్నదాన నిరితాఖిల రోగహారన్ భాగ్య ప్రధాన పరిపూరిత భక్త కామ సుత్యాగమ ప్రణవ వాచ నిజ స్వరూప వల్లీసనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచ సురేంద్ర పరిఖండిత శక్తిశూల చాపాదిశాస్త్ర పరిమండిత దివ్యపానే శ్రీకుండలీశ్రధృత తొండ సికింద్రవాహ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథమండల మధ్యమేత దేవేంద్రపీఠనగరం దుడచాపహస్తం శూరం నిహత సురకోటిభిరీడ్యమాన వల్లీసనాథ మన్మదేవి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండలసత్కవచాభిరామ హే వీరతకర జయమర బృందవంద్య వల్లీసనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గంగతోయై పంచామృతై ప్రముదితేంద్రముఖైర్మనేంద్రైః పట్టాభిషిక్త పర్యుక్త పరాసనాథ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదుష్ట కామాదిరోగ కలుషిత కృత దుష్ట చిత్తం సిత్వా తు మామవ కళాధర కాంత్య కాంత్య వల్లీసనాద మమ దేహి కరావలంబం. ఫలశ్రుతి కూడా చదువుకోవచ్చండి. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం యః పఠేద్విజోత్తమః తే సర్వే ముక్తి మాయంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతరుద్ధాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం తక్షణ దేవ నశ్యతి. ఇలాగ మనం అభిషేకము చేసుకో ప్రతి మంగళవారం ఇంట్లోనే ఇలాగా మనం అభిషేకము ఇలాగా చేసుకోవచ్చు. షష్ఠి రోజు చేసుకోవచ్చు, మంగళవారం రోజు చేసుకోవచ్చు, ఇలాగా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈయనకేంటంటే చిమిలి నైవేద్యం అండి, ఇంకేం అవసరం లేదు, చిమిలే నైవేద్యము పెట్టుకోవాలి మనము. ఇలాగ అభిషేకం చేసాం కదండి. హారతి ఇచ్చుకుందాం. స్వామికి ఇలా చూపించేసి మనం హారతి తీసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకము ఈ వీడియోలో చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.